అందరికీ నమస్కారం అండి. ఈ రోజున కరెంటు బిల్లులు మన ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా ఉందంటే, పేద మధ్య ధనిక తేడా లేకుండా అందరినీ కూడా నడ్డి విరిచే విధంగా కరెంటు బిల్లులు మోతెక్కిపోతున్నాయి. ఆ రోజున స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇస్తామంటే, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు ఆ రోజున ఏమన్నారో మనందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే కరెంటు తీగలు బట్టలు ఆరేసుకుంటానే తప్ప ఎందుకు పనిచెయ్యు అని ఆ రోజు చెప్పడం జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒకటే ఛాలెంజ్ చేశారు, ఎస్ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచితంగా ఇస్తున్నాం, నీకు దమ్ము ఉంటే ఆ వైర్లు పట్టుకో, బట్టలు ఆరేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి, లేదంటే ఆ వైర్లు పట్టుకొని ఛాలెంజ్ కూడా చేశారు. అంటే పేద ప్రజలకు ఏదైనా చెయ్యాలని చిత్తశుద్ధి ఉంటే ఏ నాయకులైనా కూడా ఆ రకంగా చేస్తారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కరెంటు బిల్ సుమారు నాలుగైదు వందలు వచ్చే కరెంటు బిల్లు ఈ రోజున వెయ్యి రూపాయలు వస్తుంది. ఏమంటే ట్రూ అప్ ఛార్జెస్, ఏ దిద్దుబాటు సర్దుబాటు అంటే ఎక్స్ట్రా వేస్తున్నారు. పేద ప్రజలకు నిజంగా చాలా భారంగా ఉంటుంది ఈ రోజున కరెంటు బిల్లు, మోతెక్కిపోతున్నాయి కరెంటు బిల్లు. అంతేకాకుండా దీనికి తోడు ఇప్పుడు స్మార్ట్ మీటర్లని కొత్తగా బిగిస్తున్నారట. ఇవి ప్రభుత్వ ఫస్ట్ ఫేజ్లో ప్రభుత్వ కార్యాలయాలకి, అదేవిధంగా వాణిజ్య బిల్డింగ్లకి, షాపులకి. అంటే దీనివల్ల ఎంత నష్టమా అన్నది ప్రజలందరూ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్ వల్ల మన సెల్ ఫోన్ ఏ రకంగా మరి ముందు ఛార్జింగ్ చేసుకుంటామో, రీఛార్జ్ రాబోయే నెలకో రెండు నెలకో అని, అదేవిధంగా వచ్చే నెలకు కూడా ముందుగానే మనం ఛార్జింగ్ చేసుకోవాలి, పేమెంట్ ఇవ్వాలి. గతంలో ఇప్పటి వరకు అయితే కరెంటు బిల్లు వచ్చిన తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చూసుకుని పది నుంచి పదిహేను రోజుల్లో ఎప్పుడైనా కరెంటు బిల్లు పే చేసేవారు వాళ్ళ అనుకూలతను బట్టి. ఈ రోజున అలా కాదు, డబ్బున్నా లేకపోయినా ముందు కరెంటుకి రీఛార్జింగ్ చేయవలసిందే, లేదంటే కరెంట్ ఉండదు. చిత్రం ఏంటంటే ఇప్పటి వరకు కూడా సరాసరి ఉండేది ఎప్పుడూ కూడా కరెంటు ఛార్జ్. కానీ ఈ కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెట్టి కొత్తగా ఇంకో నియమావళి తీసుకొచ్చింది. పీక్ అవర్స్లోనట మనకు కరెంటు బిల్లు ఎక్కువ వసూలు చేస్తారట రొటీన్ కంటాను. ఇది ఎక్కడ చిత్రమో చూడండి.
పొద్దుట ఆరు నుంచి పది, సాయంకాలం ఆరు నుంచి పది జనరల్గా పీక్ అవర్స్ ఎక్కువగా ఉంటుంటాయి. ఈ పీక్ అవర్స్లో కరెంటు బిల్లు ఎక్కువ వసూలు చేస్తారట. అంటే ఈ ప్రజల పట్ల ఎంత దుర్మార్గంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందో చూడండి. అంతేకాకుండా ఈ స్మార్ట్ మీటర్లకి వాణిజ్య సదు సముదాయాలకి అయితే సుమారు పదహారు పదిహేడు వేలు అవుతుందండి ఒక్కొక్క మీటర్కి. అదే ఇంటికి అయితే సుమారు ఏడు వేలు వరకు కూడా ఈ స్మార్ట్ మీటర్ ఖర్చు అవుతుంది. పోనీ ఆ స్మార్ట్ మీటర్ ఖర్చు కూడా ఎవరికి, ఈ వినియోగదారుల మీదే వాళ్ళు వేస్తారట. అది కూడా మూడు సంవత్సరాల్లో ప్రతి నెల కూడా దీనికైన అమౌంట్ ఈ వీళ్ళకి ప్రజలను ఎత్తినే వీళ్ళ బిల్లు రూపంలో మళ్ళీ వేస్తారట. ఆల్రెడీ బాగున్న మీటర్లను తీసేసి మళ్ళీ కొత్త స్మార్ట్ మీటర్లు వేసిన పని ఉంది. ఏదైనా పాడైపోయిన మీటర్లు వేసినా ఒక అర్థం ఉంది. బాగున్న మీటర్లు కూడా తీసివేసి ఈ రకంగా మరి వేసి ప్రజల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టి, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం సంక్షేమ పథకాలు పక్కన పెట్టేశారు. సంక్షేమ పథకాలు పక్కన పెట్టేసి ఈ రకంగా దోపిడీ కరెంటుకి ఇన్ని సంవత్సరాల నుంచి లేని విధంగా ఈ రోజున మరి స్మార్ట్ మీటర్లు గతంలో మరి మోడీ గారు ఆధ్వర్యంలో నుండి సెంట్రల్ గవర్నమెంట్ స్మార్ట్ మీటర్లు పెట్టాలి అని అంటే దానిపైన మరి కూటమి నాయకులు ఎలక్షన్ ముందు ఏమన్నారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఎవరన్నా వస్తే అవన్నీ కూడా పగలగొట్టండి స్మార్ట్ మీటర్లు అన్నారు. ఇప్పుడు మరి వీరికే వర్తిస్తుందేమో ఆ మాట. ఏది ఏమైనా ప్రజలందరూ కూడా జాగ్రత్తగా గమనించాలి. ఈ కూటమి ప్రభుత్వం రకరకాల రూట్లలో ప్రజలు నెత్తిన భారం వేయడానికి సిద్ధంగా ఉందంటానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి మరి ఏ ప్రభుత్వ హయాంలో ప్రజలకు మంచి జరిగిందా, ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారా అన్నది కూడా ప్రజలందరూ కూడా గుర్తించుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.